ఓ పూజారి యేసు ప్రభు నమ్ముకున్నంట. ఎవరు? పూజారి యేసు ప్రభు నమ్ముకున్నంట. నమ్ముకుంటే ఈ ఊరోళ్ళంతా ఏమరా కులం కాని కులంలో కలిసినావు, మతం కాని మతంలో కలిసినావు, ఈ కులగజ్జి మాకు ఇంటింటికి తెచ్చి పెడుతున్నావు, నువ్వు మా ఊళ్ళో ఉండొద్దురా అని ఈ పూజారిని వెలివేసిర్రంట. ఈ వెలివేస్తే ఊ ఊరుమంట ఊరు బయటికి పోయి ఓ చిన్న గుట్టుంటే గుట్ట మీద అంత సాపు చేసుకొని చిన్న పాక వేసుకొని చర్చి స్టార్ట్ చేసిందంట. చర్చి స్టార్ట్ చేసి ఓ సంవత్సరానికి రెండు సంవత్సరానికి పోరాడి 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 ఓ ఇరవై మంది విశ్వాసం సంపాదించుకున్నంట. ఇరవై మంది విశ్వాసం సంపాదించుకొని నాలుగు గంటలకు నాలుగు ఆదివారం నాడు నాలుగు గంటలకు లేచి ఊరు వైపు మైకు తిప్పి యేసు ప్రభు రక్తంతో పాపాలు కడుక్కోండి పరలోక రాజ్యం దొరుకుతుందని ఈ పూజారి మైకులో ఊకే మొత్తుకునేదంట. మొత్తుకుంటుంటే నక్కిన్నదంట. ఎవరు చెప్పండి అమ్మా, నక్కిన్నదంట. పని కట్టుకొని పాస్టర్ గారి దగ్గరకు వచ్చిందంటే నక్కన్నదంట, అయ్యగారు అయ్యగారు నేను కూడా యేసుప్రభు రక్తంతో కడుక్కుంటా, నన్ను కడగవా, నాకు బాప్టిజం ఇవా, నేను కూడా పరలోక రాజ్యం చూడాలని ఆశ ఉంది అని అయ్యగారును నక్క అడిగిందట. నక్క నక్క పో, నన్ను ఫస్టే ఊరు నుంచి ఊరోళ్ళంతా వెలివేసిరు బయట, రెండు సంవత్సరాలు పోరాడి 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 ఇరవై మందిని సంపాదించుకున్నా, నీకు నేను రక్షణ ఇస్తే ఈ ఉన్న ఇరవై మంది కూడా ఊడిపోతారని నక్క చెప్పినట్టు. ఆయన కానీ ఊకే బతిలాడుతుందంట, అయ్యా నేను కూడా పరలోక రాజ్యం చూడాలయ్యా, నాకు కూడా ఆశ ఉంది అయ్యా అని పాస్టర్ గారిని ఊకే బతిలాడుతున్నాడు నక్క. అయ్యగారు అనుకుంటాడే మనసులో కూడా ఇంత ఆశ లేదురా, నక్కకు బలి ఆశ ఉందిరా పరలోక రాజ్యం చూడాలని. ఈ నక్కకు పర్మిషన్ ఇచ్చిందట. నక్క నక్క నీకు పరలోక రాజ్యం చూడాలని ఆశ ఉంది కదా, ఓ నెల రోజులు మందిరానికి రా, నెల రోజులు చర్చికి రా, నీ సూపు నీ నడక నీ మాట మారితే నీకు నేను రక్షణ ఇస్తాను నక్కకు పర్మిషన్ ఇచ్చిందంట. నక్కకు పర్మిషన్ ఏగా నక్క ఆగుతలేదంట. ఆదివారం అందరికన్నా ముదిగాలు రావాలి, చర్చి మొత్తం ఊకాలి, పట్టాలు వేయాలి, నిండు మోకాల మీద ఉండి చేతులు పైకెత్తాలి. ఎవరు ఎవరు నక్క ఇవన్నీ బాగా చూస్తున్నట్టు అయ్యగారు. పర్వాలేదురా నక్క, పర్వాలేదు, నక్క ప్రవర్తన మారుతుంది. ఇంకేం చేసిందంట, ఊళ్ళో ఊళ్ళో వడ్లాయిన దగ్గరకు పోయిందంట. వడ్లాయిన దగ్గర పోయి పెద్ద చెక్కశీలు చేపించుకుందంట. చెక్కశీలు చేపించుకొని మెడకేసుకుందంట. ఎవరు? నక్క. పెద్ద చెక్కశీలు చేపించుకొని మెడకేసుకుందంట. మెడకేసుకొని ఈ సంచికి సంకకు సంచి తలిగించుకొని సంచి నిండా కడపత్రాలు పెట్టుకొని ఓ డోలు తీసుకొని ఊరు ఊరు తిరిగి ఇరవై మంది నిశ్వాసులను నెల నెల పదిహేను రోజుల వరకు వంద మందిని చేసిందట నక్క. ఈ అయ్య అయ్యగారికి పట్టలేని సంతోషం అంట, నాకు నక్క బల నక్క దొరికిందిరా, నక్కొచ్చి నుంచి నా సంఘం బల రుజులుతుంది, కొత్త కొత్త విశ్వాసాలు వచ్చిందని అయ్యగారికి పట్టలేని సంతోషం. అయ్యగా నక్క ప్రవర్తన బాగుందని ఓ నెల నెల పదిహేను రోజులకు ఓ కూటమి ఏర్పాటు చేసి నక్కకు బాప్తిసం ఇప్పించి బాప్టిజం కార్యక్రమం చేసి నక్కకు బాప్టిజం ఇప్పించి పెళ్ళిళ్ళు వేస్తారుగా ఎర్ర కుర్చీ, ఎర్ర కుర్చీ తెచ్చి నక్కను కుర్చీ కుర్చీ మీద కూర్చుని పెట్టి నక్క శాలువ కప్పి పూలదండ వేసి, ఈ రోజు నుంచే మనకు నక్క సంఘ పెద్ద. ఎవరు చెప్పండి అమ్మా? ఈ రోజు నుంచే మనకు నక్క సంఘ పెద్ద. నక్క సంఘ పెద్ద ఏంగానే ఆగుతలేదంట, బబ్బబ్బబ్బబ్బబ్బ అంటుందంట, దొంగ దర్శనాలు చూస్తుందంట, దొంగ దర్శనాలు చూసి కొంపలంటూ పెడుతుందంట. ఇక ఈ లోపల అయ్యగారికి హైదరాబాద్లో ఒక వారం రోజులు కూడి ఆరు రోజులు కూడికలు ఉంటే ఈ సంఘాన్ని మొత్తం నక్క కప్పచెప్పింట. నక్క నక్క సంఘ పెద్ద, నేను వచ్చేదాకా సంఘాన్ని జాగ్రత్త చూసుకో, కూడికలు మంచిగా జరిపించు, కరెక్ట్ నేను ఆదివారం నాడు వస్తాను. సంఘాన్ని ఈ నక్క కప్ప చెప్పి అయ్యగారు హైదరాబాద్కి పోయిందంట. అయ్యగారు బస్సు ఎక్కంగానే నక్క వస్తూ వస్తూ అనుకుందంట, అయ్యగారు అయితే హైదరాబాద్కి పోయిండు, అయ్యగారు అయితే హైదరాబాద్కి పోయిండు, నా దోస్తుల కాడికి ఒక చాలా రోజులాయే, ఒక్కసారి నా దోస్తుల కాడికి పోయి బలాయి బలాయి తీసుకొని మాట్లాడొస్తాని పని కట్టుకొని నక్క వాళ్ళ దోస్తుల కాడికి బయలుదేరింది, అడవికి బయలుదేరిందట. అడవులకు వాంగనే సగం దూరం అడవులకు వాంగనే పొగ పో పొయ్య పోకటనే ఈ నక్కకు సచ్చిన జినుక ఒప్పించిందంట. ఏమొప్పించింది? సచ్చిన జినుక. మాంసం అంటే నక్క, నా మాంసం అంటే నక్కకు పానం, పానం అన్న తీసుకుంటే మాంసాన్ని వదలదు. ఈ పొయ్య పోకటనే నక్కకు సచ్చిన జినుక ఒప్పించిందంట. చూసిందంట చూసిందంట తిందనా తినద్దా, అమ్మో నేను ఎట్లా తింటా మనసులో అంటుకుంటుందంట. తిందనా తినద్దా, అమ్మో నేను ఎట్లా తింటా, సంగ పెద్ద కదా మనసులో అంటుకుంటుందా. ఏ సంగ పెద్ద లేదు గింగ పెద్ద లేదు గిడేవాడు ఉండే. తిందనా తినద్దా, అమ్మో నేను బబ్బబ్బ అంట కదా, ఏ బబ్బబ్బ లేదు బబ్బ లేదే గీడేవాడు ఉండే, అయ్యగారు హైదరాబాద్ పోయిండే. తిందనా తినద్దు తిన తర్వాత చూసుకుందాం గీడెవడు చూస్తున్నాడు, పోయే పడనే పడదంట నక్క జినక మీద. ఆ జినక తోలు గట్టిగా ఉంటుంది, ఆ పండ్లతోటి ఆ తోలును గుంజుతా ఉందంట. పండ్లతోటి తోలును గుంజుతుంటే ఈ మెడకేసుకున్న చెక్క శిలువ మూతికడ్డం వస్తా ఉందంట. మెడకేసుకున్న చెక్కశిలువ మూతికడ్డం వస్తా ఉందంట. ఈ చెక్కశిలువ పాడుగాని చెక్కశిలువని తీసేసి తంగడి తట్టు తట్టించి తంగడి తట్టు తట్టించి చెక్కశిలువని తీసి తంగడి తట్టు తట్టించి సచ్చిన జినక మాంసం పుల్లుగా తిని తంగడాకుతో మూతి దుడుచుకొని మళ్ళీ చెక్కశిలువ మెడకేసుకొని ఎప్ప లెక్క మీ లెక్క వచ్చి కూర్చుందంట. ఎవరి లెక్క? మీ లెక్క వచ్చి కూర్చుందంట. కూర్చొని మళ్ళీ వచ్చి పాట పాడుతుందంట. ఏం పాట పాడుతుందంట? మళ్ళీ పాట పాడుతుందంట. ఏం పాట పాడుతుందంట? నా హృదయము ఇంతగా మారేను, ఏం పాట పాడుతుంది? నా హృదయము ఇంతగా మనసులో అనుకుంటుందంట, ఎడమారిందమ్మా, మారినాదమ్మా, ఎడమారిందమ్మా, సచ్చిన జింక మాంసం ఫుల్లుగా తినొచ్చి నా హృదయం మారిందని పాడుతున్నా, ఎడమారిందమ్మా. ఆత్మ వస్తుందంటే ఆగిపోతుందంట, ఆత్మ వస్తుందంటే ఆగిపోతుందంట, ఆత్మ వస్తుందంటే ఆగిపోతుందంట. ఈ లోపల అయ్యగారు ప్రసంగానికి లేచిందంట. ప్రసంగానికి లేచి వాక్యాన్ని చెప్తున్నంట. నువ్వు కూర్చుంది దేవునికి చెప్పండి అమ్మా, నువ్వు కూర్చుంది దేవునికి, నువ్వు లేచింది దేవునికి, నువ్వు ఏడికి పోయింది దేవునికి, నువ్వు ఏడికి పోయింది దేవునికి తెలుసు అనగానే చక్కగా నక్కకే తగిలిందట. నేను ఏడికి పోయింది అయ్యగారికి ఎవరు చెప్పారా? మళ్ళీ ఇంకొక మాట అన్నాడంట, నువ్వు ఏమి తిన్నది దేవునికి తెలుసు, ఆ నేను ఏడికి పోయింది తెలిసింది, ఏమి తిన్నది తెలిసింది, నా గురించి అయ్యగారికి ఎవరు చెప్పారా? నా గురించి అయ్యగారికి ఎవరు చెప్పారా? వాస్తవం కదండి. ఒక్కొక్క ఆదివారం దైవసేవకుడు ఎవరు వచ్చినా వాక్యం తీసి మాట్లాడుతుంటాడు. మాట్లాడుతుంటే నువ్వేమంటావు? చూసినా చూసినావే అయ్యగారు నన్ను ముఖం పట్టుకొని తిట్టక వాక్యంతో ఓడుస్తుండే కావాలని, నన్ను ముఖం పట్టుకొని తిట్టక వాక్యంతో ఓడుస్తుండే, నా గురించి ఎవరు చెప్పారా అని. ఈ వాక్యం అయితే అయిపోయి నా సంఘ పెద్దదనం ఉన్నా సరే ఊడినా సరే వాక్యం అయిపోగానే నా నక్కు వచ్చి అయ్యగారు గల్ల పట్టుకుందంట. నా గురించి నీకెవడు చెప్పిండు? అయ్యగారు చెప్పిండు, చెప్పలే, చెప్పిండు, చెప్పలే, చెప్పిండు, చెప్పలే. ఇద్దరు కొంతమంది పోట్లాడుకొని అయ్యగారికి డౌట్ వచ్చింది, నక్క నక్క నేను హైదరాబాద్ పోయినప్పుడు నువ్వేమైనా చేసినావా? చేసిన కాబట్టాక ఎటు తిరిగినా నాకే తగులుతున్నాయి. ఏం చేసినవే అయ్యా? నువ్వు హైదరాబాద్ పోయినప్పుడు ఎవ్వ నేను నా దోస్తుల కాడికి పోయినా పోయే పోకట్ని సచ్చిన జినుక అవుపించింది, ఆ జినక మాసం తినొచ్చి సెకశిలో మెడకేసుకొని ఎప్పలేక కూర్చున్నా, నువ్వు వాక్యం చెప్తుంటే ఎటు తిరిగినా శిబిరిగాడ దెబ్బలు నాకే తగులుతున్నాయి అయ్యా. వాస్తవం. అందుకనే మనం యేసు ప్రభు రక్తంతో కడుక్కున్నాక నక్క బుద్ధి మానుకోవాలి.